ప్రతి ఒక్కరు కూడా నవంబర్ 20.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో అంబేద్కర్ విగ్రహం వద్ద లేబర్ కోడ్ రద్దుకు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో నిరసన జరిగింది. సిఐటియు జిల్లా ఉప అధ్యక్షుడు చిట్వేల్ రవికుమార్ మాట్లాడుతూ, పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం తొలుత ఉన్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం నాలుగు చట్టాలను మాత్రమే అమలు చేస్తున్నందుకు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయని తెలిపారు. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా రాజంపేటలో కార్మికులు కలిసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పివి రమణ, అంగన్వాడీ జిల్లా ఉప అధ్యక్షులు ఈశ్వరమ్మ, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ లక్ష్మీదేవి ప్రసాదు పాల్గొన్నారు.
అమలు చేశారు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం గత 3 సంవత్సరాల నుండి వివిధ చట్టాలను అన్ని కుదించేదానికి ప్రయత్నం చేస్తామంటే మేము వివిధ పోరాటాలు చేసి దేశవ్యాప్త సమ్మెలు చేసి దాన్ని ఆపినాం. కానీ ఈరోజు అధికారం చేపట్టాక నిర్లక్ష్యంగా కార్మికులకు చట్టాలను కూడా మొత్తం 29 రద్దు చేసి కేవలం 4 చట్టాలను తీసుకొచ్చింది. దాంట్లో ఏంటంటే కార్మికులు ఎక్కడ కూడా నిరసన చేయకూడదు, యజమాన్యం ఏది నిర్ణయించే జీతం అదే అమలు చేసుకోవాలా, మనం పోరాడే హక్కు లేవని చెప్పి ఈ మార్గ సమస్య చేస్తాం. ఈ రోజు ఒక సామాన్య వాడు బతకాలంటే కనీస వేతనం 20,000 కావాలా, కానీ వాళ్ళు ఇచ్చేదంతా 10,000, 11,000, 12,000. అంటే శ్రామిక దమ్ముడు చేస్తున్నారు. వీటిని మేము వ్యతిరేకిస్తామంటే ఈరోజు మా పైన కేసులు కట్టడం కానీ, లేదంటే చట్టాన్ని ఉల్లంఘించాలని చెప్పి కేసు పెట్టడం, వీటన్నిటి కూడా వ్యతిరేకిస్తాం. మేము ఈ చట్టాన్ని రద్దు చేయమంటాం, మా ఏదైతే పాత చట్టాలు ఉన్నాయో అవి అమలు చేయని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ వైఖరి, కార్మిక కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గతంలో 25 చట్టాలు కార్మికులందరూ కూడా జీతాలు, నిరసనలు, వాళ్ళకు హక్కుల కోసం పోరాడటానికి గతంలో 50 సంవత్సరాల నుంచి ఈ చట్టాలు అమలవుతున్నాయి. అదేంటంటే కార్మికులు ఒక జీవో పాస్ చేశారు. 1950 నుంచి కూడా ఎన్నింటి కూడా ఒక చట్టం అమలు చేశారు. కానీ ఈరోజు కేంద్ర